హాల్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు. అప్పుడు దర్శన్ వస్తాడనమాట. ఇక దర్శన్ వచ్చి ఆనంద భైరవితో ఇలా చెప్తూ ఉంటాడు, అమ్మ నా ఫ్రెండ్ ఒక అబ్బాయి సైకియాట్రిస్ట్ ఉన్నాడు, అతను నేను వదిన గురించి చెప్పాను, తన కండిషన్ గురించి మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఈజీగా తన్ని ట్రీట్ చేయొచ్చు, నార్మల్ మనిషి చేయొచ్చు అని చెప్పి నా ఫ్రెండ్ చెప్పాడమ్మా. అయితే ఇంటికి వచ్చి ఒకసారి చూడాలి అని చెప్పి అన్నాడు. సరే రమ్మని చెప్పి అన్నానమ్మా అని చెప్పి అనగానే మంచి పని చేసావు దర్శన్ అని చెప్పి చెప్తూ ఉంటే ఎవరు విశాల అని చెప్పి చూస్తూ ఉంటుంది అనన్య. ఇక అప్పుడే కారు ఆగుతుంది ఇంటి ముందు. ఇక విశాల్ వస్తూ ఉంటాడనమాట ఇంట్లోకి. ఇక సడన్గా చూస్తుందనమాట అనన్య, అమ్మో విశాల్ అంటే ఇతనా అని చెప్పి ఇక వెంటనే తలదించేసుకుంటుందనమాట. తల మొహం కనిపించనీయకుండా అలా దాచుకుంటుంది కాళ్ళ మధ్యలో సోఫాలో కూర్చొని. ఇక ఇంటికి వచ్చిన విశాల్ని దర్శన్ పరిచయం చేస్తూ ఉంటాడు. తినే అమ్మ నా ఫ్రెండ్ సైకియాట్రిస్ట్ అని చెప్పి అనగానే ఇక అందరూ పలకరిస్తారు. ఆ తర్వాత హాయ్ అని చెప్పి అనగానే ఇదిగో మా కోడలు అనన్య, నువ్వు ట్రీట్ చేయాల్సింది ఈవిడికే అని చెప్పి ఇవి చూపిస్తూ ఉంటుందన్నమాట. కానీ అనన్య మొహం చూపించకుండా దాచిపెట్టుకుంటూ ఉంటే ఇక ఇటు పక్క వాళ్ళ అత్తయ్య లీలావతి, అటు పక్క నుంచి ఏమో వాళ్ళ అమ్మ అంటే వాళ్ళ పెద్దమ్మ అనన్యని మొహం చూపించమని చూపిస్తూ ఉన్నా కూడా ఎంతకీ దాచుకుంటూ ఉంటుంది. ఎవరైనా అని చెప్పి మొహం చూడాలని చెప్పి ఆత్రంగా విశాల్ కూడా చూస్తూ ఉంటాడు. మొత్తానికైతే ఇక అనన్య మొహం చూసేస్తాడనమాట విశాల్. ఏంటి అనన్య కదా అని చెప్పి విశాల్ షాక్ అవుతాడు. మరి అనన్యకి విశాల్కి ముందుగా ఎప్పటి నుంచి ఎక్కడ పరిచయం ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.